మిత్రులారా, పెద్దలారా, మహారాష్ట్ర నాస్తికోద్యమ టూర్లో రెండవ రోజు ఏమేం చేశామనేటువంటి విషయాలని ఈ వీడియో ద్వారా మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇది ఒక రకంగా ఉద్యమ చరిత్ర డాక్యుమెంటేషన్ లాంటిది. మరి ఎక్కడెక్కడ భోజనం చేశాము, ఏ పిల్లలతో మాట్లాడాము, ఏ కుటుంబాలతో కలిసాము, ఏ వాగువంకలు, ఏ కొండ కోనలు ప్రయాణించాము, ఎలాంటి మ్యాజిక్ షోలు చేశాము, ఎలాంటి నృత్యాలు చేశాము, ఎలాంటి ప్రసంగాలు ఇచ్చాము, ఏం తిన్నాము, ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఇలా పూర్తి సమగ్రమైన చరిత్రని రెండవ రోజు. ఎందుకంటే మొదటి రోజు జాఫరాబాద్లో చేరుకోవడం వరకు ఒక వీడియో పెట్టాను. జాఫరాబాద్ చేరాక మళ్ళీ మరుసటి రోజు ఉదయము జాఫరాబాద్లో కొంతమందిని కలవడము, టీ ఒక చోట, టిఫిన్ ఒక చోట, పిల్లలతో కలిసి మాట్లాడడం, పెద్దవాళ్ళతో మాట్లాడడం. ఆ తర్వాత మరిపల్లి అనే గ్రామానికి వెళ్ళాము. మరిపల్లి వెళ్ళే గ్రామంలో సుద్దపల్లిలో భోజనం చేశాము. ఆ మరిపల్లిలో అర్ధరాత్రి వరకు మ్యాజిక్ షో జరిగింది, నా ప్రసంగం జరిగింది. నా ప్రసంగాన్ని ప్రతి ఒక్క వీడియో పెడతాను. ఇక్కడ మాత్రం మ్యాజిక్ షోను, అలాగే అక్కడి ప్రజల నృత్యాలు, అక్కడ మేము చూసిన విశేషాలన్నీ రెండవ రోజు అర్ధరాత్రి వరకు మేము చేసిన ప్రక్రియ మొత్తాన్ని ఈ వీడియో ద్వారా కూలంకషంగా మీ కళ్ళ కట్టినట్టుగా చూపిస్తూ రేపటి తరాలకు మేము ఏం చేశామో తెలియజెప్పే ప్రయత్నం చేస్తాము. మంచి మనసుతో పూర్తిగా చూడాలని, మీరు ఇది చూశాక మీకు ఏర్పడిన అభిప్రాయాన్ని కామెంట్గా రాయాలని, నలుగురికి షేర్ చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అందరికీ మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమ వందనాలు. మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మార్చుకుంటారు, వాళ్ళకు అనుకూలమైనటువంటి పాఠ్యపుస్తకాలు పెడతారు. మనకంటూ క్లారిటీ ఉండి మనం ప్రయత్నం చేసుకుంటూ పోతే అచ్చమైన అడవి పల్లెటూరు ఇది. ప్రాణహిత నది ఒడ్డున గడ్చిరోలి జిల్లాలో అడవి మారుమూల ప్రాంతాల్లో ఉన్న ఊరు. మరి ఇక్కడ చేదబావి, ఉదయమే నీళ్ళు తీసుకొని ఒక్కొక్కరు స్నానం చేసి మరొకరికి నింపడము ఒక మధురమైన అనుభూతి. ముందు రోజు రాత్రి చక్కటి డ్యాన్సులు చేసిన పిల్లలకి పెన్నులు కానుకగా ఇచ్చాము. ఉదయం మేము ఇక్కడ ఉన్నామని తెలిసి పిల్లలు జామకాయలు, నారింజ పండ్లు తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడ ఉన్నటువంటి పోష్ అన్న మాకు ఆ చెట్ల కింద చక్కటి భోజనం ఏర్పాటు చేశాడు. మేమున్న చోటికి పిల్లలు చాలామంది వచ్చారు. వాడితో సెల్ఫీలు దిగడము, అక్కడి సంస్కృతి పాఠాలు, చదువుల గురించి ముచ్చట్లు పెట్టడము, ఆ తర్వాత వాళ్ళ కోరిక మేరకు మ్యాజిక్ కూడా చేయటం జరిగింది.
చెయ్యాలి, చెయ్యాలి, తన్నా ఏం చెయ్యాలి?
ఇల్లును ఆనుకొని ఉన్న పొలంలో పక్కనే నారింజ చెట్టు, నిమ్మ చెట్ల కింద మంచాలు వేసుకొని ప్రశాంత వాతావరణంలో ఆ పిల్లలతో కలిసిపోయి రకరకాల మ్యాజిక్లు అచ్యుత్ చేసి చూపించాడు.
పిల్లలతో కూడా చేయించాడు. రాత్రి నా 3:30 వరకు మెలకువతో ఉన్నా. మళ్ళీ ఉదయమే పిల్లలు రావడంతో వాళ్ళతో సరదాగా గడిపాము. ఉదయం భోజనం పెట్టిన పోషన్న కుటుంబంతో.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, వర్ధిల్లాలి బుద్ధుడు, పెరియార్, పూలే, అంబేద్కర్ ఆలోచన విధానము,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మహనీయుల ఆలోచనలు, జై ఇన్సాన్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై ఇన్సాన్.
మొదటి రోజు సమావేశం జరిగింది ఇక్కడే. ఈడొక పాఠశాలను కూడా నడిపిస్తున్నారు. తర్వాత మరో ఇంటికి వెళ్ళాం.
పాలకూర, పాలకూర ఉందా? పాలకూర కూడా.
దాంతో కిడ్నీలలో రాళ్ళు అయితే
అది పెద్ద మూఢనమ్మకం, మూఢనమ్మకం.
మిత్రులారా, ఈరోజు భారత నాస్తిక సమాజం ఆధ్వర్యంలో వివిధ జిల్లాల్లో ఉన్నటువంటి యువ నాస్తిక నాయకుల సమన్వయంతో గడ్చిరోలి జిల్లా సిరోంచ దగ్గరలోని జఫ్రాబాద్ గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అశోక్ బుద్ధ విహార్ మరియు ఇక్కడ ఉన్నటువంటి అంబేద్కర్ ఆలోచన పరులందరూ మమ్మల్ని ప్రేమతో ప్రేమతో ఆహ్వానం పలకడం జరిగింది. వీళ్ళందరికీ కృతజ్ఞతలు. నిన్న ఈరోజు ఎంతో ఆప్యాయంగా చూసుకొని భోజనం కానీ, టీ కానీ, రాత్రి ఏర్పాట్లు కానీ చేసి మాకు, తెలంగాణ నుంచి వచ్చిన మాకు వాళ్ళని ప్రేమని, అభిమానాన్ని పంచారు. వీళ్ళందరికీ భారత నాస్తిక సమాజం తరపున నాస్తికోద్యమ వందనాలు. మూఢనమ్మకాలను వదిలిపెట్టి బాబాసాహెబ్ బాటలో నడుస్తున్న వీళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు బిర్సా ముండా 145వ జయంతి. మరి ఈ సందర్భంగా కూడా బిర్సా ముండాని ఆదర్శంగా తీసుకొని సేవలో పాల్గొంటున్నటువంటి వారందరికీ కూడా జై భీమ్, జై సేవ, జై భీమ్, జై సేవ. సో ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలని, ఇంకా అంబేద్కర్ ఆలోచనల్ని పుణికి పుచ్చుకొని ఆ ప్రత్యామ్నాయ సంస్కృతి దిశగా నడిచి మూఢనమ్మకాలు లేని, కులమతాలు లేని, దోపిడీ లేని శాస్త్రీయ సమసమాజం ఏర్పడాలని మనసారా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మళ్ళీ మళ్ళీ చూడండి. ఎక్కడికి వెళ్ళినా ఆ ప్రాంతం వాళ్ళందరితో ఫోటో దిగి వీడియో తీసి చరిత్రలో భద్రపరచాలని అందరికీ సూచిస్తున్నాను. జై ఇన్సాన్, వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం. మనిషి వర్ధిల్లాలి, మనిషి వర్ధిల్లాలి, దేవుడు నశించాలి, కులాలు నశించాలి, మతాలు నశించాలి, వరకట్నం నశించాలి, బాల్య వివాహాలు నశించాలి, మూఢనమ్మకాలు నశించాలి. భారత నాస్తిక సమాజం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం. అంబేద్కర్ ఆలోచన, పూలే గారి ఆలోచన, అందరూ అంటలేరు మీరు. పెరియార్ గారి ఆలోచన, గౌతమ బుద్ధుడి ఆలోచన వర్ధిల్లాలి, ప్రత్యామ్నాయ సంస్కృతి.
మొదటి రోజు జాఫరాబాద్లో చక్కటి కార్యక్రమం నిర్వహించి అర్ధరాత్రి వరకు అయిపోయిన తర్వాత రెండవ రోజు కూడా మధ్యాహ్నం వరకు అక్కడే ఉండి టిఫిన్ ఒక చోట, లంచ్ ఒక చోట, డిన్నర్ ఒక చోట చేసి మన ఆలోచనతో ఉన్న కుటుంబాలని కలిసి ఆ తర్వాత దట్టమైన అడవి గుండా, మారుమూల వాగు వంకల గుండా మళ్ళీ ప్రయాణం కొనసాగించాము. ఆ తర్వాత మధ్యాహ్నం వరకు మేము సుద్దపల్లి అనే గ్రామానికి చేరాము. ఆ గ్రామం కూడా చాలా అడవి గ్రామము. మేము వెళ్ళే మరిపల్లి గ్రామంకు దారిలో ఉంది. అక్కడ గంగారామన్న గారి కుటుంబంని కలవటము, వాళ్ళు ఇచ్చిన ఆతిథ్యాన్ని తీసుకోవడము, వాళ్ళ ప్రాంతపు పిండి వంటల్ని పెట్టారు. ఆ సందర్భంగా కూడా మరి నాతో పాటు వచ్చిన ఐదు జిల్లాల ఐదు మంది యువకులు, పక్క మండలము, పక్క జిల్లాల ఐదు మందితో, 10 మందితో తరచూ మాట్లాడుతూ మనం ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఒక ప్రాంతానికి వెళ్తే ఏ ఏ విషయాల్ని గమనించాలి, అక్కడి చరిత్రని, సంస్కృతిని, సాంప్రదాయాన్ని ఎలా అర్థం చేసుకోవాలో వివరిస్తూ మా ప్రయాణం ముందుకు సాగింది. ఆ తర్వాత వాళ్ళు మాకు ఇచ్చినటువంటి వాళ్ళ ప్రాంత ప్రత్యేక టిఫిన్స్ చాలా బాగున్నాయి. అప్పటికప్పుడే మరి మేము అక్కడికి వెళ్ళేసరికి భోజనం ఉంటుందో లేదో అనుకున్నాము. వెంటనే గంగారామన్న ఆ కుటుంబము మా కోసము చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేశారు. వాళ్ళ ఇంట్లో పైకి నించుంటే తల తాకేంతగా ఉంది. అయినా ఇల్లు చాలా విశాలంగా ఉంది. పాత పద్ధతి నిర్మాణాన్ని నిర్మించినటువంటి ఆ ఇల్లు ఇప్పుడే రెనోవేషన్ చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళ ఇంట్లో మాకు మంచి భోజనాన్ని అప్పటికప్పుడు ఏర్పాటు చేసి పెట్టారు. ఆ భోజనం చేసిన తర్వాత ఆ కుటుంబంతో ఒక ఫోటో దిగి వాళ్ళకు కూడా నాస్తికోద్యమం గురించి పరిచయం చేసి ఇంతలోపు వచ్చిన 10 మందితో కలిసి మాట్లాడడం జరిగింది మిత్రులారా.
ఈ ఇప్పుడు వచ్చింది 60, నువ్వు నేను కష్టపడి అనిపించింది. జై భీమ్. సుద్ద గుండం. సుద్ద గూడెం అంతేనా? జై భీమ్. సుద్ద
ఐరి తాలూకా.
హైరు మొత్తం తప్పే.
ఇక్కడికి వెళ్ళి, ఇక్కడికి వెళ్ళి.
స్టాప్ చేయాలనా?
ఆ వీడియో స్టార్ట్ చేయి నువ్వు అట్నే. మన కోసం పనిచేశారు. మరి అలాంటి మహనీయుల కోసం మరి మేము పెరియార్ రామస్వామి గారి దారిలో నడుస్తూ మూఢనమ్మకాలు పోగొట్టడం కోసం పనిచేస్తా ఉన్నాం.
సో బండలకి వెళ్ళిపోతాను అన్నట్టు.
మరి ఈ వాగులు దాటిపోతున్నాం. ఇదే జిల్లా అనేది గచ్చిరోలి.
గడ్చిరోలి.
గడ్చిరోలి జిల్లా. మండలం ఏం, జిల్లా ఏం, మన తాలూకా ఏమొస్తుంది?
తాలూకా ఐరి.
ఐరి తాలూకా. మండలం ఏమొస్తుంది ఐరి మన తాలూకాల?
తాలూకా మండలం జిమ్మలగట్ట.
జిమ్మలగట్ట. ఓకే. గ్రామం పేరు?
గ్రామం మర్పల్లి.
మర్పల్లి, మర్పల్లి. కానీ ప్రతి ఇంటికి మంచిగా ఎడ్ల బండి ఉన్నాయి, ఎడ్లు ఉన్నాయి. ఇది బాగా అడవి గ్రామాలేనా ఇవన్నీ?
అడవి ప్రాంతాలే, గ్రామాలే.
మొత్తం మీద అయితే చేరినామా? వెళ్తాదా? వెళ్ళిపిస్తాడు డ్రైవరు, మామూలు అనుకుంటున్నావా?
మేము నేరుగా కార్యక్రమం జరిగే సభాస్థలికి వెళ్ళాము. అక్కడ ఏర్పాట్లను పరిశీలించాము. అత్యంత చిన్న గ్రామమైనా చాలా గొప్పగా ఏర్పాట్లు చేశారు. చక్కగా అనిపించింది. ఆ సందడి మొదలైంది. ఆ తర్వాత ఆ అన్న వాళ్ళ గోండి భాషలో స్వాగతం పలికాడు, వినగలరు.
शांततेत बसून आपल्या कार्यक्रमाचा आनंद घ्यावा अशी मी आग्रहाची विनंती करतो. थोड्याच वेळात या कार्यक्रमाला सुरुवात होत आहे. बंधूंनो, भगवान क्रांतीसूर्य बिरसा मुंडा यांचा 145वा जयंती मरपल्ली येथे आयोजन केलेले आहे. तरी या कार्यक्रमाला काही क्षणातच सुरुवात होत आहे. तरी या कार्यक्रमाला उपस्थित राहून आवश्यक मार्गदर्शक घ्यावा अशी मी आग्रहाची विनंती करतो.
ప్రజలు సమీకరించబడే లోపు మమ్మల్ని ఒక కుటుంబము వాళ్ళ ఇంట్లో చాయ్ తాగడానికి ఇన్వైట్ చేసింది. అక్కడ స్థానికులు, గతంలో యూట్యూబ్ ద్వారా పరిచయమైన వాళ్ళు అందరూ కూడా రావడం జరిగింది. వాళ్ళతో కాసేపు మాట్లాడి, అక్కడ ఏమేమి విషయాలు మాట్లాడాలి, అక్కడి పరిస్థితులు ఏంటి, ఏం చేయాలి, ఇలా చాలా విషయాల్ని అడిగి తెలుసుకోవడం జరిగింది. తర్వాత వీడియో చూడగలరు.
प्रमुख अतिथी Bairi Naresh हैदराबाद हे आपले स्थानापन्न करतील असे मी त्यांना विनंती करतो. सायंटिफिक स्टुडंट फेडरेशनचे मॅजिक दाखवणारे आमचे अच्युतराज हे सुद्धा स्थान ग्रहण करतील असे मी त्यांना विनंती करतो. तसेच प्रमुख पाहुण्यामध्ये प्रमुख पाहुणे म्हणून उपस्थित झालेले तसेच आमचे मार्गदर्शक शंकर कावरे सर हे सुद्धा आपले स्थानापन्न करतील असे मी त्यांना विनंती करतो. तसेच सिरोंचावरून आलेले आमचे मार्गदर्शक छोडे सर हे सुद्धा स्थानापन्न करतील अशी मी त्यांना विनंती करतो.
असे म्हणणारे महापुरुष म्हणजे पेरियार रामास्वामी नायकर आणि या 19व्या शतकातील युगपुरुष म्हणजे मान्यवर कांशीराम साहेब. आज ज्या महामानवांचा जयंती साजरा करीत आहोत, ते महामानव म्हणजे भगवान बिरसा मुंडा. मित्रहो,
అందరినీ వేదిక మీదకి పిలిచిన తర్వాత మన అచ్యుత్ రాజ్ చక్కటి మ్యాజిక్లు చేసి మూఢనమ్మకాలపై ప్రజల్ని అవగాహన కలిగించడం జరిగింది. అనంతరం నేను 2 గంటల 15 నిమిషాల పాటు ఉపన్యాసం ఇచ్చాను. దాన్ని ఎడిట్ చేసి 1 గంట వీడియో మీకు అందుబాటులో ఉంచుతాను. ఇప్పుడు మ్యాజిక్ షో మరియు డ్యాన్సులు, అక్కడి ఇతర కార్యక్రమాలు చూడవలసిందిగా కోరుతున్నాను.
Yeah, thank you so much. ఈరోజు బిర్సా ముండా గారి జయంతి సందర్భంగా ఇంత పెద్ద కార్యక్రమాన్ని పెట్టిన పెద్దలకి మరియు ఈ సంఘ సభ్యులకి, అధ్యక్షుల వారికి మరియు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున జై భీమ్లు. అలాగే ఈ కార్యక్రమానికి హైదరాబాద్ నుండి ఉస్మానియా యూనివర్సిటీ PhD scholar, psychologist, భారత నాస్తిక సమాజం రాష్ట్ర అధ్యక్షులు మా గురువు గారు అన్న Bairi Naresh అన్న గారికి కూడా ప్రత్యేక జై భీమ్లు. అలాగే మాతో వచ్చిన అన్నలు జయన్న, దీపక్ అన్న, అలాగే గంగన్న, ఎల్లన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మనం కార్యక్రమాన్ని స్టార్ట్ చేద్దాం. మీకైతే తెలుగు అర్థమవుతుంది కదా, ఇప్పటిదాకా నరేష్ అన్న తెలుగులో చెప్పారు, అర్థమవుతుంది అంతేనా? అయినా నేను కేవలం జాదు చేస్తా, మ్యాజిక్ చేస్తా కాబట్టి మీరు చూడాల్సిందే. కొన్ని విషయాలు కూడా చెప్తాను. యా, ఓకే, మీకోసం ఫస్ట్ ఒక చిన్న మ్యాజిక్ చేసి స్టార్ట్ చేస్తా. ఇందులో కొన్ని మ్యాజిక్లు సీక్రెట్ చెప్పడం ఉండదు, ఎందుకంటే జస్ట్ ఎంటర్టైన్మెంట్ కోసం మాత్రమే నేను అది చేయాలనుకుంటున్నాను. చాలా సంతోషం. మేము ఎక్కడైనా అంటే మేము తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పెట్టినా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టినా కూడా ఇంతమంది జనాభా ఈ రాత్రి వరకు ఎక్కడ మాకు కనిపించలేదు. మీ అందరికీ ప్రత్యేక జై భీమ్లు, జై సేవక్. ఎందుకంటే మేము చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం కాబట్టి మీ అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ మీకోసం చిన్న మ్యాజిక్.
మన పల్లెల్లో బాబాలు, మాంత్రికులు, భూత వైద్యులు, గారడి వాళ్ళు ఏ రకమైన జిమ్మిక్కులు, మ్యాజిక్ల రూపంలో చేసి మహిమలని చెప్పి ప్రజలను మోసం చేస్తారో వాటన్నిటిని కూడా కళ్ళకు కట్టినట్టుగా నోట్లో మంటలు పెట్టుకోవడము, ఇసుకని కాయిన్స్ ఇవ్వడము, నీళ్ళను పెట్రోల్ చేయడము, పచ్చగడ్డి మీద నీళ్ళు చల్లి మండడము, నాలుకకు శూలం గుచ్చుకోవడం, ఇలా భయంకరమైన మ్యాజిక్లన్నీ చేసి వాళ్ళకి అర్ధరాత్రి 2 గంటల వరకు చూపించడం జరిగింది.
చూపించు, అవి నిజమేనా కాదా? ఓకే, రైట్. అవి నిజమైన కాయిన్సే. ఏం కాదు, ఏం కాదు, ఉండండి, ఉండండి. అయ్యో పాపం, ఏమనకండి, ఉండండి.
నోటిలో మంటలు పెట్టుకోవడం మహత్యం కాదు, భక్తికి నిదర్శనం కాదు. ఇలా పెట్టుకోవడం కూడా చిన్న జిమ్మిక్కే అని చెప్పి scientific students federation ప్రచార కార్యదర్శి అచ్యుత్ రాజు తన నోట్లో చాలాసేపు మంటలు పెట్టుకొని చూపిస్తున్నాడు. నిజానికి మంట మనడానికి గాలి కావాలి, ఆ మంట పైకి వెళ్తుంది, నాలుక తడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తలు పాటిస్తే కాసేపు పెట్టుకోవచ్చని చూపించాడు. అంతేకాదు, స్థానిక మహిళలను కూడా పిలిచి వాళ్ళ చేతిలో మంటలు వెలిగించి ఇలాంటివి చేయటము అర్ధరహితమని, వీటిని నమ్మి మనం మోసపోవద్దని, మనకు ఉండాల్సింది భక్తి కాదు ధైర్యమని, చైతన్యంతో ఉండాలని, గుడి గంటల కన్నా బడి గంటలు మిన్న అని చెప్పడం జరిగింది.
వాటర్ లేదు, ఒకసారి ఇక్కడ రా. రా తమ్ముడు.
అతని చేతిలో పోయి.
యా, ఇది నేను చేయడమే కాదు, అంటే నేను చేస్తే ఏదో మనోడు ఏదో తీసుకొచ్చిండు, ఎందుకంటే మనకు మ్యాజిక్లు వస్తే మనం జాదుగారు కదా, ఏదో వస్తాయని చెప్పి అనుకుంటారు కాబట్టి మీతోనే చేస్తున్నా అంతే. Right.
Claps, claps, claps.
So,
claps, claps, claps. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. Claps, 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 claps. Thank you. Claps, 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 claps.
Loud claps, loud claps, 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 all of you. అందరు క్లాప్స్ ఒకసారి. One more time, one more time claps.
ఈ అన్నలు మంచిగా ఉన్నారు, మంచిగా నేను చెప్పింది వింటున్నారు. కానీ వీళ్ళకేదో దోషం ఉన్నది, నిజంగా దోషం ఉన్నది. ఈ ఇద్దరిట్లలో ఎవరికి దోషం ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీళ్ళకి ఎవరు మందు పెట్టిర్రు? మందు ఎవరు పెట్టిర్రు, ఎవరికి పెట్టిర్రు మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీళ్ళు ఎక్కడ నిమ్మకాయలు దాటొచ్చిర్రు, ఎక్కడ కొబ్బరికాయలు దాటొచ్చిర్రు, ఎక్కడ ఆ పసుపు ఆ కుంకుమ వాటిని దాటొచ్చిర్రో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాళ్ళకి ఏమవుతుందో, వాళ్ళ గాలి దూరిందా లేకుంటే ధూళి దూరిందా, ఏదో ఒకటి చేసి మనం ఇప్పుడు దాన్ని తొలగించే ప్రయత్నం చేద్దాం. ఎవరికి ఏమైందో మనం తెలుసుకుందాం. అవును, ఇది కూడా కరెక్టే. అయ్యో, ఇది కూడా వాటరే మామూలు. నేను ఏదో ఒక ప్లాస్టిక్ డబ్బా పట్టుకుంటే వాళ్ళు ఏదో ఉంటుంది అనుకుంటారు, నువ్వు ఇది పట్టుకో అని చెప్పి చెప్పింది. మీరే తెచ్చిరుగా? ఇంకా సంతోషం మరి. రైట్, రెడీ, 1 2 3. ఓ అయ్యా అన్న, నీకైతే నాకే సంబంధం లేనా? ఓ అన్న, ఏమైందన్నా? ఏం చేసినావు అన్న? చూస్తే మంచిగా ఉన్నాడు, నాకు కొంచెం దూరం ఉండే. ఏమైంది నాకు తెలియదు. ఏమైతే ఉన్నావు, మంచిగా ఉన్నావు నువ్వైతే. అన్న, నువ్వు కొంచెం విడుపు కట్టాను.
నువ్వు కూడా ఇట్లా పట్టుకో.
తెల్లగా ఉంది, బరాబర్ ఉన్నా. నేను నీళ్ళే పోసిన మరి నీకన్నా? ఓ మొత్తం ఎర్రగా అయింది అన్న. ఏం దొక్కిందో నాకైతే తెలియదు, ఏడ దొక్కొచ్చిందో తెలియదు, ఏం చేసుకొచ్చిందో తెలియదు అన్న. ఏమనైతే నాకు తెలియదు నాయన. ఇదే వామ్మో, నేను పట్టుకోవడానికి నేనైతే నీళ్ళే తాగినా, తమ్ముడు ముందు నీళ్ళు పోసిన. అవును, ఏంది? వామ్మో తమ్ముడు, నీళ్ళేనా అవి? ఒకసారి తాగి చూడు అవి. నీళ్ళేనా? ఇలా జరుగు ఒకసారి, జరుగు ఒకసారి. నీళ్ళేనా అవి? పక్కా పక్కా. నీళ్ళేనా తమ్ముడు? ఓకే రైట్, ఇది పట్టుకో.
ఉద్రేకపూరిత ప్రసంగాలు, ఆశ్చర్యపరిచే మ్యాజిక్కులు, చక్కటి నృత్యాలు, మూడిటి కలబోత ఈ కార్యక్రమం. బాబాలు, స్వామీజీలు శూన్యంలోంచి రకరకాల వస్తువులను ఎలా పుట్టిస్తారో, మరి చిన్న కాగితాన్ని కాల్చి బూడిదతో అచ్యుత్ మరి నోట్లను తయారు చేసి వాళ్ళకి చూపించి ఆశ్చర్యపరచడం జరిగింది.
మీరు మనిషికి 1000 రూపాయలు ఇస్తే ఈ దయ్యాన్ని నేను తీసుకుపోయి ఈ గోదావరి ఒడ్డున పాతి వెళ్ళిపోతా. ఈయన కూడా పాతనా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఈయన కూడా పాతిపో అంటున్నారు. నాకెందుకు ఈయన, వాళ్ళ అమ్మ నాన్న ఊరుకుంటారు, నన్ను చంపేస్తారు. ఏం లేదు. మాత్రమే కేవలం కొందరి ఆసరా కోసం, కొందరి ఉపయోగాల కోసం ఈ దయ్యం అనే ఈ బూటకాన్ని మనం నమ్మించడం కోసం ప్రయోగాలు చేసి మన మీద పెట్టడం జరిగింది. కాబట్టి మనం వాటిని చూసి నిజంగానే ఉన్నాయేమో అని చెప్పి ఇప్పటి వరకు కూడా భ్రమలో ఉన్నాం. వాటిని తొలగించాలని దయచేసి ఆలోచించాలని తెలియజేస్తున్నాం.
Thank you.
ఈ దయ్యము, ఈ భూతము ఎటువంటి లేవు, నమ్మి మోసపోకండి. తమ్ముని కూడా ఏం కాలే, తమ్ముడు మంచిగా ఉన్నాడు.
మిత్రులారా, పెద్దలారా, ఇది మరి మరిపల్లి అనే మారుమూల గ్రామంలో భారత నాస్తిక సమాజం రెండవ రోజు కార్యక్రమము. మరి ఈరోజు ఉదయము జాఫరాబాద్లో పలువురిని కలవడము, ప్రయాణించడము, ఈ గ్రామానికి చేరుకోవడము, పలువురి ఇళ్ళలోకి వెళ్ళి భోజనము, టిఫిన్ చేయడము, దారిలో సుద్దపల్లిలో కలవడము, ఆ తర్వాత సాయంత్రం 6 గంటలకు మొదలైన ఈ కోలాహలము అర్ధరాత్రి 2 గంటల వరకు కొనసాగింది. దాదాపు 8 గంటలు ఈ కార్యక్రమం సాగింది. ఈ క్రమంలో అనేక మంది పరిచయం అయ్యారు. ఎంతో కాన్షీరామ్ గారితో కలిసి నడిచిన వాళ్ళు, అలాగే ప్రత్యామ్నాయ సంస్కృతి కోసం పనిచేస్తున్న వాళ్ళు, అంధశ్రద్ధ నిర్మూలన కోసం పాటుపడుతున్న వాళ్ళు, మూర్తి సారు, అమృతరావు గారు, శంకర్ కావ్రే గారు, అలాగే తిరుపతి, మహేష్, వెంకటేష్, ఇలా చాలామంది, ఒక్కరు కాదు ఇద్దరు కాదు, అనేక మంది, గంగారమన్న ఇలాంటి వాళ్ళు మాకు పరిచయం అయ్యారు. ఆ తర్వాత అక్కడి సాంప్రదాయ నృత్యాల్ని చేసి చూపించారు. అవి కూడా కొన్ని తెలుగు పాటల్ని కూడా వేసుకొని చేశారు, గోండు పాటల్ని కూడా వేసుకొని చేశారు. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు కలిసిపోయి చూడము. మరి నిజంగా బిర్సా ముండా 145వ జయంతిని ఒక పండగలా జరిపారు. ఆయన ఇక్కడ భగవాన్ బిర్సా ముండా అంటున్నారు. అయితే భగవాన్ అనే దానికి వాళ్ళు గౌరవప్రదంగా వాడుతున్నారు, మనలాగా ఈ రాళ్ళు రప్పలకు పెట్టే పదంగా వాళ్ళు భావించట్లేదు. ఏదేమైనా భగవాన్ అనడం అంటే ఒక ఉలుకు పలుకు లేని, అర్థం పర్థం లేని వ్యక్తితో పోల్చడము సరైంది కాదు అని కూడా వాళ్ళకు సూచించడం జరిగింది. వాళ్ళు మనల్ని ముఖ్య వక్తలుగా పిలిచి అచ్యుత్ యొక్క మ్యాజిక్ చూడడం జరిగింది. ఈ సందర్భంగా నేను అక్కడ 2 గంటల పాటు ఇచ్చిన ఉపన్యాసాన్ని కూడా ఎడిట్ చేసి ఒక 45 నిమిషాలు, ఒక గంట పాటు మీకు ఇవ్వడానికి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మరి వరుసగా చాలా పనులు ఉండడం వల్ల ఆ ఎడిటింగ్ చేసి పెట్టడం ఆలస్యం అవుతుంది. అలాగే ఆ 10,000 మంది సబ్స్క్రైబర్లు అయిన సందర్భంగా వారందరికీ కూడా thank you, ధన్యవాదాలు. మీరందరూ నాపై ప్రేమ అభిమానాలు చూపుతూ సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు మీకు నిరాశపరచనని, అనునిత్యం మిమ్మల్ని ఆలోచింపజేయడానికి, మన వారిని చైతన్యపరచడానికి,
నా వంతుగా కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఆ రోజు అర్ధరాత్రి 12 గంటలకి మేము అక్కడ 2 గంటలకు అక్కడ పడుకోవడం జరిగింది. ఉదయమే లేచి ఈ ఊర్లో ఒక చక్కటి ఇల్లుని వీడియో తీసి పెట్టాను. అంతేకాకుండా ఊరు మొత్తం ప్రయాణం చేసి అక్కడ ఉన్నటువంటి వాతావరణాన్ని కూడా వీడియో తీసి మీకు తర్వాత వీడియోలో మీకు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఆ ఊరు నుంచి మధ్యలో గ్లాస్ ఫోర్డ్ పేట్ అని తర్వాత పెట్టే వీడియోలో గ్లాస్ ఫోర్డ్ పేట్కు వెళ్ళాము. అక్కడ గుట్ట ఎక్కాము. ఆ గుట్ట మీద ఉన్న ఒక మూఢనమ్మకాన్ని పరిశీలించాము. అక్కడ నుంచి మేము ఆ ప్రాణహిత నది అటువైపు నదిని దాటి అటువైపు మారుమూల అడవి ప్రాంతం ఎదులబంధం గ్రామంలో మళ్ళీ మ్యాజిక్ షో ప్రసంగం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా మీకు కాసేపట్లో అందుబాటులో ఉంచుతాను. చూడాలని, మీ అభిప్రాయం రాయాలని ఈ సందర్భంగా కోరుతున్నాము. మాలాంటి కార్యక్రమం మీ ఊర్లో పెట్టాలంటే కేవలం ప్రయాణం ఖర్చులు మరియు మాకు భోజన ఏర్పాట్లు చేస్తే చాలు. మేము వ్యాపార కోణంలోనో లేదా ఆర్థిక లాభాపేక్ష కోసమో చేయకుండా నిస్వార్థంగా మేము ఈ గ్రామానికి రావడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాము. ఈ ఊరు మమ్మల్ని ఆదరించింది, భోజనం పెట్టింది, గొప్ప అనుభవాలను ఇచ్చింది. మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున భారత నాస్తిక సమాజం మూఢనమ్మకాల నిర్మూలన ఉద్యమాభివందనాలు. వివిధ జిల్లాల్లో నుంచి నాతో పాటు పాల్గొన్నటువంటి సందీప్కి, గంగరాజుకి, అలాగే ఎల్లయ్యకి, జైకి, అచ్యుత్ రాజ్కి, సమ్మన్నకి, అందరికీ కూడా అందరికీ కృతజ్ఞతాభివందనాలు. చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. జై ఇన్సాన్.